గదే వచ్చిన పరిస్థితి నీ అమ్మ.
దాన్ని ఫాలో అప్ చేస్తే ఇంక మేమేం చేస్తాం?
సార్, అనుమానాలు.
కొంచెం టైం తీసుకుంటే బాగుండేది మీకు. ఇంత ఫాస్ట్గా ఎవరు మీరే కదా.
లేదు సార్, మాకు మా బాలారికి
ఏం చెప్పాలి సార్? సార్.
దగ్గర జరుగు.
దర్యాప్తు చేస్తున్నాం.
అన్న.
ఈరోజు ఎక్సైజ్ ఎక్సైజ్ అధికారులకు వచ్చిన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద బాలానగర్ మండలంలోని గుండేడు గ్రామంలో సభావత్ లక్ష్మి వైఫ్ ఆఫ్ లక్ష్మణ్ అనే ఆమె యొక్క హైదరాబాద్ నుంచి అపరిచిత వ్యక్తుల ద్వారా గంజాయిని కొని తదుపరి చిన్న చిన్న సాచెట్స్గా ఆ యొక్క సేల్ చేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
ఆ, అందులో భాగంగా మాకు వచ్చిన సమాచారం మేరకు two point one kgs dry గాంజాని స్వాధీనం పరచుకు పరుచుకున్నాము. తదుపరి విచారణ చేస్తాం. ఆ, విలువ మార్కెట్లో సుమారుగా ఒక లక్ష రూపాయలు. ఎక్సైజ్ సిఐ విప్లవ్ విప్లవ్ కుమార్,
ఒక్క నిమిషం, చెప్పండి.
విప్లవ
విప్లవ్ రెడ్డి, ఎస్ఐ నా నాగరాజు, సిబ్బంది constables head constable Murali, Siddhu, Naresh, Jyothi వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు.
Siddhu, Naresh, Jyothi.
ఏఎస్ గారి ఆధ్వర్యంలో సూపర్విజన్లో జరిగింది.